అందరికీ నమస్కారం. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు యూ టర్న్ తీసుకున్నటువంటి రెండవ అంశం అందరూ తెలుసుకోవాల్సిందే. నిన్నటి వరకు కుటుంబ నియంత్రణ పాటించాలి అని, ఇద్దరు పిల్లల కంటే ఎక్కువ సంతానం ఉంటే ఎన్నికల్లో పోటీ చేయటానికి అనర్హులు అని చట్టం చేసిన చంద్రబాబు ఈ రోజున ఇద్దరికన్నా తక్కువ సంతానం ఉంటే వాళ్ళు ఎన్నికల్లో పోటీ చేయడానికి అనర్హులు అనే చట్టాన్ని తేవలసిన పరిస్థితి వచ్చింది అని చెబుతున్నారు. ఒక్కసారి ఆయన మాటలు విందాం.
నేను సమైక్య ఆంధ్రప్రదేశ్లో జనాభా నియంత్రణ కోసం ఆ రోజు ఫ్యామిలీ ప్లానింగ్ కి ఎక్కువ ప్రోత్సాహాలు ఇచ్చాం. ఒక మాటలో చెప్పాలంటే ఆ రోజు నేను ఇద్దరు పిల్లల కంటే ఎక్కువ ఉంటే స్థానిక సంస్థల్లో పోటీ చేయడానికి అర్హత లేదని నేనే చట్టాన్ని తీసుకొచ్చాను. ఈ రోజు నేనే మళ్ళీ వచ్చి జనాభా నియంత్రణ కాదు, జనాభా నిర్వహణ చేయాలి, దీనిపైన మీ సూచనలు ఇమ్మని ఈ సమావేశంలో అడిగామంటే అది మార్పు. రాబోయే రోజుల్లో అవసరమైతే ఇద్దరు కంటే తక్కువ మంది పిల్లలుంటే వాళ్ళు పోటీ చేయడానికి అర్హత లేదని ప్రజాభిప్రాయ ప్రకారం పెట్టే పరిస్థితి వస్తుంది.
గత కొద్ది కాలంగా సీఎం గారు ఏ సభకు వెళ్ళినా ఎక్కువ మంది పిల్లల్ని కనండి అని చెప్తున్నారు. కుటుంబ నియంత్రణ కాదు, కుటుంబ నిర్వహణ అనేటువంటి కొత్త పల్లవిని అందుకున్నారు. కానీ చిన్న కుటుంబం చింతలేని కుటుంబం, లెస్ లగేజ్ మోర్ కంఫర్ట్, ఇది తిరుగులేని నిజం. అందుకే ఎక్కువ మంది పిల్లల్ని కనమంటే అందరూ ఆలోచిస్తున్నారు. అధిక సంతానం వల్ల కుటుంబ భారం పెరుగుతుందని ఎక్కువ మంది ఆలోచిస్తూ ఉన్నారు. అధిక జనాభా వల్ల ప్రభుత్వానికి కూడా అందరికీ విద్య, ఆరోగ్యం, ఉపాధి కల్పించలేదు. నిరుద్యోగం పెరిగి ఉత్పత్తి తగ్గి అసమానతలు పెరుగుతాయి. అయినా ముగ్గురు కంటే ఎక్కువ మంది పిల్లల్ని కన్నవాళ్లే నిజమైన దేశభక్తులు అని చంద్రబాబు గారు చెప్పటం వెనక ఉన్నటువంటి కారణాలేమిటో తెలుసుకోవాల్సిందే. వచ్చే ఎన్నికల గురించి ఆలోచించేవాడు రాజకీయ నాయకుడు, వచ్చే తరం గురించి ఆలోచించేవాడు రాజనీతిజ్ఞుడు. ఆ కోణంలో పిల్లల్ని కనండని చెప్పడం వెనక ఉన్నటువంటి సామాజిక ప్రయోజనం ఏమిటి అనేది ఒక్కసారి చూద్దాం. ఇక్కడ మనం గమనించవలసిన ముఖ్య విషయం TFR అంటే టోటల్ ఫెర్టిలిటీ రేట్. భార్యాభర్తలిద్దరికీ కనీసంగా ఇద్దరి కంటే ఎక్కువ మంది పిల్లలు ఉండాలి అనేది ప్రపంచ ఆరోగ్య సంస్థ ప్రపంచ దేశాలకు నిర్దేశించినటువంటి ప్రమాణం. ఎందుకు అంటే జనాభా స్థిరంగా ఉండాలి, చనిపోయే వాళ్ళు పుట్టిన వాళ్ళు సమానం అవుతారు. దీనికంటే తక్కువైతే పుట్టే పిల్లలు తగ్గిపోతారు, ముసలి వాళ్ళు పెరిగిపోతారు, ఉత్పత్తి తగ్గి డెమోగ్రాఫిక్ సంక్షోభం వస్తుంది. జపాన్, ఇటలీ, దక్షిణ కొరియా, చైనా, రష్యా ఇలా అనేకమైన దేశాల్లో జనాభా వృద్ధి రేటు తగ్గిపోవడం వల్ల వృద్ధుల సంఖ్య పెరిగింది. అంటే ఆధారపడే వాళ్ళ సంఖ్య పెరిగి ఉత్పత్తి చేసేటువంటి యువత సంఖ్య తగ్గిపోవడంతో ఆయా దేశాల్లో ఆర్థిక సామాజిక అంతరాలు ఏర్పడే ప్రమాదంలో ఉన్నాయి.
ప్రపంచంలో అతి తక్కువ TFR rate 0.72% కొరియాలో ఉంది. అంటే అక్కడ ముగ్గురు కుటుంబాలకు కలిపి ఇద్దరు పిల్లలే పుడుతున్నారు. జపాన్లో ప్రతి 100 మందిలో 30 మంది వృద్ధులు ఉన్నారు. పిల్లలు పుట్టడం తగ్గిపోవడంతో స్కూళ్లు మూతపడ్డాయి. వృద్ధులకు సేవ చేసే వాళ్ళు దొరకని పరిస్థితిలో వృద్ధుల సంరక్షణ కోసం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రోబోలను వాడుతున్నారు. ఇటలీలో గ్రామాలకు గ్రామాలు ఖాళీలవుతున్నాయి. మన దేశంలో ఈ జనాభా నియంత్రణ చేయటం వల్ల వచ్చే నష్టం ఏంటో చూద్దాం. గత 4 దశాబ్దాలుగా దేశవ్యాప్తంగా జనాభా నియంత్రణపై దృష్టి పెట్టాము. చిన్న కుటుంబాలు, చింతలేని కుటుంబాలు అని సంతానం పెరగకుండా భారత ప్రభుత్వం అనేక చర్యలు తీసుకుంది. ఉత్తర భారతదేశంలోని రాష్ట్ర ప్రభుత్వాల కన్నా దక్షిణ భారతదేశంలోని 5 రాష్ట్రాల ప్రభుత్వాలు జనాభా నియంత్రణ సంపూర్ణంగా పాటించాయి. ఫలితంగా ఉత్తర భారతదేశంలోని రాష్ట్రాల కన్నా దక్షిణ భారతదేశంలోని రాష్ట్రాల్లో జనాభా తగ్గింది. ఉదాహరణకి ఉత్తర భారతదేశంలో TFR rate 2.6 నుంచి 3కు ఉంటే, అంటే ఒక దంపతులకి ముగ్గురు పిల్లల వరకు పుడితే, దక్షిణ భారతదేశంలో 1.6 నుంచి 1.8 వద్దే ఆగిపోయింది. ఆంధ్రప్రదేశ్లో అయితే 1.7 వద్దే నిలిచిపోయింది. ఇదే తరహాలో మరో 20 ఏళ్లు కొనసాగితే ఇప్పుడు పనిచేసే వయసులో ఉన్న వాళ్ళందరూ వృద్ధులై పుట్టే వాళ్ళ సంఖ్య తగ్గిపోయి అప్పుడు ఆధారపడే వాళ్ళు పెరుగుతారు, పుట్టే వాళ్ళు ఉండరు. అప్పటికప్పుడు పిల్లల్ని కనాలన్నా సాధ్యం కాని పరిస్థితులు ఉంటాయి. 20 ఏళ్ల ముందు చూపుతో చంద్రబాబు ఇప్పుడు పిల్లల్ని కనండని చెప్పడం వెనక ఉండేటువంటి రహస్యం ఇదే. ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే చైనా, కొరియా, సింగపూర్, ఫ్రాన్స్ దేశాల్లో బిడ్డ పుడితే అదో పెద్ద ఆస్తి. అవును, జనాభా వృద్ధి రేటు పెంచుకునేందుకు China, Korea, Singapore, France, Russia, Italy వంటి దేశాలు దంపతులకు వరాలు ప్రకటించడమే కాదు, అమలు చేస్తున్నాయి. సింగపూర్ బేబీ బోనస్ స్కీమ్ ను ప్రవేశపెట్టింది. ఫిన్లాండ్ ప్రతి గర్భిణీకి 13 నెలల ప్రసూతి సెలవులు ఇస్తుంది. పిల్లల సంరక్షణ బాధ్యతని ప్రభుత్వమే తీసుకుంది. రష్యా మదర్ హీరోయిన్ అవార్డ్స్ ను, నగదు ప్రోత్సాహకాలను ఇస్తున్నది. ఫ్రాన్స్ ఇంటి పన్ను తగ్గించటం, ఉచిత విద్యను అందిస్తున్నది. హంగేరీ అయితే ఆదాయ పన్ను మినహాయింపు, పెద్ద పెద్ద కార్లను ఇస్తున్నది. చైనా జనాభాలో మనకంటే వెనుకబడింది. ఇప్పుడు చైనాలో ఇద్దరు అంతకంటే ఎక్కువ మంది పిల్లల్ని కంటే ఒక బిడ్డకు 8 లక్షల రూపాయల చొప్పున మన యొక్క రూపాయలకు మార్చుకుంటే ఇస్తున్నది. కొరియాలో అయితే 5గురు అంతకంటే ఎక్కువ మందిని కంటే ఇల్లు, కారు ఇవ్వడంతో పాటు ఇంటి పన్నులు పూర్తిగా రద్దు చేస్తున్నది. ఇలా అనేక రాయితీలు ఇచ్చి జనాభాను వృద్ధి రేటు పెంచుకునేందుకు అనేక దేశాలు అనేకమైన కార్యాచరణను అమలు చేస్తూ ఉన్నాయి. మరి మన రాష్ట్రంలో చంద్రబాబు గారు ఏమి ప్రతిపాదిస్తున్నారో తెలుసా? వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ సూచన ప్రకారం 2.1% ఉండాల్సినటువంటి జనాభా వృద్ధి రేటు మన రాష్ట్రంలో 1.7 పడిపోయింది. అంటే బిడ్డలు పుట్టడం తగ్గింది. దీనిని పెంచుకునేందుకు, పిల్లల్ని కనడంలో యువతను ప్రోత్సహించేందుకు రాష్ట్ర ప్రభుత్వం ఒక పాలసీని తీసుకొచ్చేందుకు సిద్ధమైంది. ఆంధ్రప్రదేశ్ పాపులేషన్ మేనేజ్మెంట్ పాలసీ ఇప్పటికే ప్రపంచ దేశాలలో అమలవుతున్నటువంటి వివిధ విధానాలని అధ్యయనం చేసి వాళ్ళు ఏదైతే ఇస్తున్నారో అవన్నీ కూడా ఆంధ్రప్రదేశ్లో ఇవ్వటం కోసం రాష్ట్ర ముఖ్యమంత్రి గారు అనేక విషయాలని ఈ డాక్యుమెంట్లో పొందుపరుస్తున్నట్టుగా తెలుస్తున్నది. ఎక్కువ మంది సంతానం ఉంటే ఆర్థిక ప్రయోజనాలను ప్రకటిస్తున్నారు. విద్య, వైద్యం, రవాణా రంగాల్లో ప్రభుత్వమే అన్ని ఖర్చులు భరించే విధంగా కొత్త పాలసీ తీసుకురాబోతున్నారు. రాబోయే 20 ఏళ్లకు అందరికీ ఉద్యోగంతో పాటు విద్య, ఆరోగ్యాన్ని అందించడానికి అవసరమైన ఏర్పాట్లు చేయాలి. ముఖ్యంగా యువతకు ఉద్యోగం లేదా ఉపాధి భరోసా కల్పించాలి. అప్పుడే యువత పెళ్లి పట్ల, పిల్లల పట్ల ఆసక్తి పెంచుకుంటారు. సీఎం చంద్రబాబు గారు పిల్లల్ని కనండి అనటంలో ఉన్న నిజాయితీ యువతకు, దంపతులకు అవసరమైన ఉచిత విద్య, ఆరోగ్యం, ఉపాధి కల్పించాలి. అప్పుడే ఆంధ్రావని సంపద కేంద్రం అవుతుంది. లేని పక్షంలో ఈ టిఎఫ్ఆర్ రేటు మరింత పడిపోయి డెమోగ్రాఫిక్ సంక్షోభంలోకి వెళ్లే పరిస్థితి ఉంది అనే విషయాన్ని మనం గమనించాలి. రాష్ట్రాధినేతలు కూడా గమనించి అటువంటి సంక్షోభం రాకుండా యువతకి ఉపాధి కల్పించాల్సిన బాధ్యత ఉంది. ఇక మీదట జనాభా భారం కాదు, జనాభా ఒక ఆస్తి కాబోతున్నది. చింతలేని చిన్న కుటుంబాలు కాదు, పసందైన పెద్ద కుటుంబాలే లక్ష్యం కాబోతున్నాయి. జనాభా తగ్గడం వల్ల రాజకీయాలపైన ఏమైనా ప్రభావం ఉంటుందా? ప్రస్తుత పార్లమెంటులో 543 ఎంపీ స్థానాలు ఉన్నాయి. 2026-29 మధ్య, అంటే రాబోయేటువంటి 3 సంవత్సరాలలో నియోజకవర్గాల పునర్విభజన చేయనున్నారు. అంటే ఎంపీ సీట్లు సంబంధించినటువంటివి పెరుగుతున్నాయి. అంటే దాదాపుగా 210 పార్లమెంటు స్థానాలు పెరుగుతున్నాయి. ప్రస్తుతం దక్షిణాది రాష్ట్రాలలో మొత్తం 129 పార్లమెంటు స్థానాలు ఉన్నాయి. ప్రస్తుతం ఉన్న జనాభా ప్రకారంగా ఈ 5 రాష్ట్రాల్లో కేవలము 17 స్థానాలు మాత్రమే పెరుగుతున్నాయి. ఆంధ్రప్రదేశ్లో అయితే కేవలం 3 స్థానాలు మాత్రమే పెరుగుతున్నాయి. కారణం ఏమిటి అంటే దక్షిణాది రాష్ట్రాలలో కుటుంబ నియంత్రణ సమర్థవంతంగా అమలవటం వలన పుట్టినటువంటి జనాభా రేటు తగ్గింది. అందువల్ల జనాభా తగ్గారు. దీనికి సంబంధించి దక్షిణాది రాష్ట్రాలు చేస్తున్నటువంటి ప్రతిపాదనలు ఏమున్నాయి అంటే, కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని, కుటుంబ నియంత్రణని చిత్తశుద్ధితో అమలు చేయటం వల్ల మేము ఎంపీ స్థానాలని పునర్విభజనలో కోల్పోతున్నాము. అలా కాకుండా 1971 జనాభా లెక్కల ప్రకారంగా పార్లమెంటు స్థానాలని దామాషా ప్రకారంగా కేటాయింపు చేయాలి. అంటే ఇప్పుడు 543 ఎంపీలలో 129 స్థానాలు ఉన్నట్లే కొత్తగా పెరుగనున్నటువంటి 210 స్థానాలలో అదే ప్రపోర్షనేట్ లో దక్షిణాది రాష్ట్రాలకి పార్లమెంటు స్థానాలు ఇవ్వాలి అని తమిళనాడు ముఖ్యమంత్రి సీఎం స్టాలిన్ గా చేసిన ప్రతిపాదన అన్ని రాష్ట్రాలు, ముఖ్యంగా దక్షిణాది రాష్ట్రాలు అంగీకరించి అదే డిమాండ్ని చేయాల్సిన అవసరం ఉంది. చివరి వరకు విన్నారంటే ఈ అంశం నచ్చితే లైక్ చేయండి, మరొకరికి ఫార్వర్డ్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ విశ్లేషణతో మళ్ళీ కలుద్దాం.